శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. యమునా పాఠక్ ఈ పేరు తెలియని వారు ఎవరు ఉండరు అని అంటే అతిశయోక్తి కాదేమో. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలోనే కాదు, దేశ విదేశాల్లో కూడాను వారి పేరు తెలియనటువంటి వారు ఎవరూ కూడా ఉండరు. వారు ఆధ్యాత్మికవేత్త, సామాజికవేత్త, అదేవిధంగా ప్రేరణాత్మక వక్త. వారు విశ్వ హిందూ రక్షా పరిషత్ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షురాలు. వారు వారు అన్ని రంగాల్లో కూడా ఉన్నారు. ఇందుకలరు అందులేరు సందేహంబు వలదు అన్నట్లుగా ఆ అక్షరాలకి నిలువుటద్దం యమునా పాఠక్ గారు. వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. సత్యమేవ జయతి అనేటటువంటి నినాదాన్ని తీసుకొని వారు ముందుకు వెళుతూ అందరినీ కూడాను ప్రేరేపింపజేస్తూ ఉన్నారు. వారి గురించి మనం ఇప్పుడు వారి ద్వారా కొన్ని విషయాలని తెలుసుకుందాము. ఇంకా ఆలస్యం చేయకుండా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ముందుగా మీకు ధన్యవాదాలు. మేము అడిగిన వెంటనే మన్నించి మీరు స్టూడియోకి రావటం చాలా సంతోషం. రెండోది శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎందుకనంటే మీరు చేస్తున్నటువంటి ఈ ప్రతి ఒక్క అడుగు కూడాను నిజంగా మీ పేరు సార్థక నామధేయురాలు మీరు యమున. ఆ విధంగానే మీ పెద్దవాళ్ళు ఊహించే పెట్టుండొచ్చేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇది అక్షర సత్యం. ఆ ప్రవాహం ఏ విధంగా అయితే వెళుతుందో మీరు కూడా అదే విధంగా అన్ని రంగాల్లో కూడాను దూసుకొని వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. అయితే ఇవాళ మీరు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవి ఇరవై మూడు దేవాలయాల్ని కనుగొన్నారు. వాటి గురించి మీ మాటల్లో అసలు ఆ దేవాలయాలు అక్కడ ఉన్నాయని మీకు ఎలా తెలిసింది? అక్కడ ఉన్న దేవాలయాల్ని కనుగొనాలని మీకు ప్రేరణ ఎలా కలిగింది?
ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. అలాగే లక్ష్మి గారు మీకు కూడానండి. ఎందుకంటే చక్కగా మీరు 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 నన్ను మాట్లాడమని అడిగారు, కానీ మీరే చక్కటి వక్త, మీరు కూడా ఆధ్యాత్మికవేత్త, మీరు అనేక రంగాల్లో మన ధర్మం కోసం మీరు కృషి చేస్తున్నారు, పాటుపడుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే గొప్ప విషయం, నేనే కాదు నాతో కూడా ఈ మనం అనే ఒక చక్కటి సద్భావనతో మీరు అనేక అనేక మందిని తీసుకొచ్చి పరిచయం చేస్తూ వారితో మాట్లాడడం, అది మీ సంస్కారము, అది మీరు చేస్తున్న కృషి. దానికి ముందు మీకు శతకోటి వందనాలు మీకు చెప్పుకుంటూ మీరు నన్ను ఆహ్వానించినందుకు కూడా కృతజ్ఞతలు. మీరు అన్నట్టుగా ఓల్డ్ సిటీ గురించి మనం మాట్లాడుతున్నప్పుడు చాలా వరకు కూడా మీరు నేను చాలా వరకు మన చిన్ననాటి నుండి కూడా మనకు ఒక రాంగ్ నరేటివ్స్, నెగటివ్ నరేటివ్స్ ఇవన్నీ మనకి అల అలవాటు చేస్తూ వచ్చారు. ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా. ఇప్పుడు మనం అందరం కూడా ఒక మనకి ఒక అవగాహన అనేది ఎలా కలుగుతుంది, ఏ విషయం పట్లైనా కూడా అవగాహన అనేది పుస్తకం ద్వారా కలుగుతుంది. మనం పుస్తకాలు చదువుకున్నప్పుడు వస్తుంది. సో మనం చదువుకున్న రోజుల్లోనే నాకు తెలిసి హైదరాబాద్ అనగానే మనకి మొదటిగా గుర్తొచ్చేది ఏమిటి అంటే చార్మినార్ అని చెప్పుకుంటూ వచ్చారు. చార్మినార్ ఏంటి అంటే హిస్టారిక్ సిటీ హైదరాబాద్, చార్మినార్ అని చెప్తూ దాని చరిత్ర ఏమిటి అంటే నాలుగు వందల సంవత్సరాలు. సో ప్రాబబ్లీ ఆ వయసులో చదువుకుంటున్నప్పుడు మనం కూడా చార్మినార్, మన హైదరాబాద్ అంటే చార్మినార్ అని మనమే చాలా గర్వంగా, ఇప్పుడు నేను దేశ విదేశాలు చాలా చిన్న వయసులో వెళ్ళినప్పుడు కూడా మాకు మా హైదరాబాదు, మా చార్మినారు, మా హిస్టారిక్ సిటీ అని చెప్పు చెప్పిన పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. ఎందుకంటే నైన్టీన్ ఇయర్స్కే వెళ్ళాను. అయితే ఎప్పుడైతే కాలక్రమేణా మనం ముందుకెళ్తున్నప్పుడు మనం మనం ఎప్పుడైతే లోతైన విశ్లేషణ చేస్తున్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలు కావచ్చు, మనం ఉన్న ప్రదేశాలు కావచ్చు, వ్యవస్థే కావచ్చు, ఎప్పుడైతే మనం మన వయసుతో పాటు మన ఒక ఆలోచన శక్తి కూడా ఆ పరిమితులు పెరుగు పెరుగుతూ వెళ్తాయో ఒక విశ్లేషణ చేసుకుంటాం. అది లోతైన విశ్లేషణ చేసుకుంటూ చేయడం అనేది నాకు అలవాటు. అందులో భాగంగానే చరిత్ర తెలుసుకున్నప్పుడు ఈ చరిత్ర నాలుగు వందల సంవత్సరాలేనా అని వెళ్ళినప్పుడు ఎలా తెలుస్తుంది మనకి చరిత్ర? మనకంటూ ఒక పరిశోధనాత్మకమైన ఆలోచనతో మనం ముందుకెళ్ళినప్పుడు. అలాంటి తరుణంలో గత కొంతకాలంగా హైదరాబాద్ చుట్టుపక్కల పరిసరాలు ఏమిటి అనే ఆలోచన ఎప్పుడు మొదలైందంటే ఓల్డ్ సిటీలో అక్కడున్న చాలా వరకు కూడా అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో అక్కడున్న ముస్లిం బాలికల విషయంలో నేను పనిచేస్తున్నప్పుడు, అది గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. సో ఫోకస్ అంతా దాని మీదే ఉండేది. అక్కడ జరుగుతున్న ఆ చిన్న చిన్న పిల్లలని తీసుకెళ్ళి బయట బయటకి వాళ్ళని పెళ్లి చేయడము. సో అలా చాలామంది ఎవరైతే విక్టిమ్ ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళు వచ్చి మనల్ని మన హెల్ప్ కోరుకోవడము, మనల్ని అడగడము, మనం వాళ్ళ పట్ల పనిచేయడము. ఎందుకంటే అప్పట్లో నేను చెప్తుంది ఒక పదిహేను ఏళ్ల కిందటైతే అక్కడ అసలు ఇంత పెద్ద ప్రాబల్యం లేదు మీడియా. సో అప్పుడు అలాంటి టైంలోనే మనం పనిచేసుకుంటూ వచ్చాం. సో ఆ ఫోకస్డ్గా పనిచేసుకుంటూ వచ్చినప్పుడు కూడా కళ్ళకి పెద్దగా ఆలయాలు కనపడేవి కాదు. అన్నీ నిజాం టైంలో ఉన్న కట్టడాలు ఇటువంటివి కనపడేది. మనం కూడా అలాగే బ్రెయిన్ స్టార్మ్ అవుతూ పెరిగొచ్చాం. కానీ తర్వాత గత కొంతకాలంగా చాలా సూక్ష్మంగా వెళ్ళినప్పుడు పనిచేస్తున్నప్పుడు, అక్కయ్య మీరు మన హిందుత్వవాదం గురించి బాగా మాట్లాడతారు, మీరు ఆధ్యాత్మికవేత్తగా కూడా అనేక అనేక ఛానల్స్లో మీరు మాట్లాడడము చూస్తూ ఉన్నాము అని కొంతమంది దయానంద్ అన్న గారు ఇలాంటి కొంతమంది అన్న అన్న అన్నయ్యలు వాళ్ళు మన దగ్గరికి రావడము, మీరు ఇలాంటి ప్రయత్నం ఒకటి చేస్తే బాగుంటుంది అనేది కూడా. అంటే మన ఓల్డ్ సిటీ కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా తిరిగాను, అది వేరే విషయం. అంటే పాత ఆలయాలంటే చాలా ఇష్టం, పురాతన ఆలయాలంటే ఇష్టం, మరీ ముఖ్యంగా స్వయంభూ క్షేత్రాలంటే చాలా చాలా ఇష్టం. కాబట్టి దాదాపు జ్యోతిర్లింగాలు కావచ్చు, లేకపోతే అటు బద్రీనాథ్, రామేశ్వరం, పూరి, ద్వారకా, అంటే బాగా మన పుస్తకాలు ఎక్కువగా ఆధ్యాత్మిక గ్రంథాలు చదువుతాం కాబట్టి జీవితకాలంలో హిందువుగా పుట్టినందుకు కనీసం ఈ యాత్రలు చేయాలి అని. సో నేను చాలా చిన్న వయసులో డిసైడ్ చేసుకుని మా వారితో అన్నాను, ఏమంటే ఎప్పుడో ఏదో అరవై డెబ్బైల తర్వాత కాదు, యాత్ర అనేది మనకి రెండు చెప్పారు, ఒకటి విజ్ఞానం, ఇంకొకటి యాత్ర. ఈ రెండు కూడా మన పురాణాలలో చాలా స్పష్టంగా చెప్పబడింది. నాలెడ్జ్ అండ్ ట్రావెల్, ఈ రెండు చెయ్యాలి. భగవంతుడు కూడా అందుకే వెలిశాడు, అక్కడక్కడక్కడక్కడ ఎన్ని చోట్ల వెలిశాడు అంటే మనం వెళ్ళడం వల్ల మనకి జరిగే ఒక ఆ ప్రాసెస్లో మనకు వచ్చే అవేర్నెస్. సో ఇలా చాలా సూక్ష్మంగా చాలా ఉంటాయి.
భిన్నత్వంలో ఏకత్వం భారతీయత అని కూడా అనుకోవచ్చు.
Hundred percent. So అలా మనం వెళ్ళినప్పుడు అనేక ప్రదేశాలు, అనేక భాషలు, అనేక మంది వ్యక్తులు, ఆ పరిసరాలు, అండ్ పరమాత్ముడు అక్కడ ఎందుకు వెలిశాడు అనే ఒక క్షేత్ర పురాణం ఉంటుంది చూసారా, ఎందుకు అక్కడే వెలిశాడు, అక్కడ ఎందుకు వెల అక్కడ ఎందుకు స్వామి ఆయన స్వయంగా ఎందుకు వెలిశారనే దాని మీద కూడా అనేక అనేక కథలు చదువుకుంటాం.
స్వయంభూగా వచ్చారు
ఆ కథల్లో ఉండే సారం ఏంటి, అందులో మంచి ఏమిటి, అందులో చెడు ఏమిటి, ఇలా ప్రతిదీ విశ్లేషించుకునే పరిస్థితి చిన్నప్పటి నుంచి అలా పెరిగాం కాబట్టి, మా అమ్మమ్మలు చెప్పేవాళ్ళు కాబట్టి, ఇంకో కాశీలో స్వామి అలా ఉన్నట్ట, ఎందుకు ఎందుకు వెలిశాడు, అక్కడ ఇలా ఉంది ఇలా ఉంది పరిస్థితి, రామేశ్వరం ఎందుకు, ఈ జ్యోతిర్లింగాలు ఎందుకు, ఈ ఇన్ని వైష్ణవ క్షేత్రాలు ఎందుకున్నాయి మనకి, ఇన్ని శైవ క్షేత్రాలు ఎందుకున్నాయి, అమ్మవారు శక్తిపీఠాలు ఎందుకున్నాయి, ఇలా ప్రతిదీ కూడా దక్షయజ్ఞం జరిగిందనే దాని మీద దగ్గర నుంచి కూడా లోతుగా తీసుకుంటే ఆ అబ్బా అసలు ఎంత ఎంత
అంటే మీకు ఆధ్యాత్మికత వైపుకు దృష్టి మళ్ళటానికి, వాటి మీద ధ్యాస కలగటానికి ప్రేరణ అంటే మీరు ఎవరి మీద?
అంటే చిన్నప్పుడు డెఫినెట్గా నేను చెప్పేది మా అమ్మమ్మ గారు అంటాను. ఆవిడ కథల రూపంలో చాలా కథలు చెప్పేది. బెడ్ టైమ్ స్టోరీస్ ఇప్పుడు మనం ఫోన్లు ఇచ్చేస్తున్నాం పిల్లలకి కదా, బట్ ఆ రోజు
అవును, మా నేను మా నాయనమ్మ గారి కాళ్ళ మీద కూర్చుంటే కథలు చెప్పేవారు.
వాళ్ళు కథలు చెప్తేనే తింటామని మారం చేసేవాళ్ళు. నాకు బాగా గుర్తు. నువ్వు <laughs> ఏంటే కథలు చెప్పమంటే కథను ఒక కథ చెప్తే భోంచేస్తాం అనేది కూడా ఉండేదన్నమాట.
అవి చాలా ఉపయోగపడతాయి.
సో అదే ఒకటి కథ చెప్తే భోంచేయడం అనేది బాగా ఇంట్రెస్టింగ్ ఉండేది. ఎందుకంటే అనగనగా ఒకటి ఇలా ఇలా చెప్పుకుంటూ రామయ్య చెప్పేది, విశ్వామిత్రుడు ఇలా తీసుకెళ్ళాడు ఆయన్ని అని. అంటే అది ఎంతటి ఇది ఉంటుందంటే ఇప్పుడు నేను చెప్పే ఓల్డ్ సిటీకి వీటికి చాలా కనెక్షన్ ఉంది. ఇలా చిన్నప్పటి నుంచి ఒక బ్రెయిన్ స్టార్మింగ్ చాలా పాజిటివ్గా కథల రూపంలో చెప్పేవాళ్ళు. అండ్ పడుకునేటప్పుడు ఒక మెసేజ్ ఇచ్చేవాళ్ళు, మారల్ మెసేజ్ ఒకటి. ఈ కథలో నీతి ఏంటి నాన్న అని అడిగేది. ఆ కథలో నీతి ఏంటి, ఇప్పుడు రాముడు మంచి బాలుడు ఎందుకయ్యాడు? కాబట్టి ఆ కథలో నీతి ఏంటి? అలాగే మనం ఏదైనా తప్పు చేస్తే పైన చిత్రగుప్తుడు ఉంటాడు, రాస్తూ ఉంటాడు, చిట్టా రాస్తూ ఉంటాడు. నువ్వు అబద్ధం చెప్పావు అనుకో మీ అమ్మకి, నీకు ఈ పనిష్మెంట్, ఇక్కడ తప్పించుకున్న పైన రాస్తూనే ఉంటాడు అని. సో ఇవన్నీ ఒక మారల్ పోలీసింగ్, ఈ మారల్ కండిషనింగ్ అనేది చిన్నప్పటి నుంచి బాగా జరిగింది. సో అదే ఆలోచనతో పెరుగుతున్నప్పుడు కూడా మన పెద్దవాళ్ళు ఏదైతే చెప్పారో అది మన మీద ఒక ఇంపాక్ట్ డెఫినెట్గా ఉంటుంది. Because as a psychologist also పిల్లలు పుట్టినప్పటి నుంచి ఎనిమిది సంవత్సరాలు పది ఎనిమిది తొమ్మిది సంవత్సరాల లోపల వాళ్ళ ఒక బ్రెయిన్ డెవలప్మెంట్, వాళ్ళ ఆలోచన చాలా అద్భుతంగా తయారవుతుంది. మనం ఏమనుకుంటే ఏదో పెద్దయ్యాక వాళ్ళకి ఏదో మెచ్యూరిటీ వచ్చేస్తుంది, కాదు. ఎయిట్ ఇయర్స్ చాలా కీలకం పిల్లల సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ లోపలే పిల్లలు పెరు పుట్టినప్పటి నుంచి పెరుగుతున్న టైం చాలా కీలకమైన టైం. వాళ్ళ అబ్జార్ప్షన్, వాళ్ళ వాళ్ళ గ్రహించే శక్తి కానివ్వండి, వాళ్ళు నేర్చుకునేది కానివ్వండి, వాళ్ళకి అవగాహన కానివ్వండి, ఏకాగ్రత కానివ్వండి, ఇవన్నిటికీ దోహదపడేది ఆ ఆ వయసే. సో ఆ వయసులో ప్రాబబ్లీ నన్ను అలా కండిషన్ చేశారు కాబట్టి నేను డెఫినెట్గా మా అమ్మమ్మ గారిని ఈరోజు ఆవిడకి నేను ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే అంత చక్కగా నన్ను ఆవిడ కండిషన్ స్టోరీస్ ద్వారా చెప్పడం, తర్వాత అదే ఇంట్రెస్ట్తో వాటి మీద ఒక పరిశోధనాత్మకమైన ఆలోచన పట్ల బాగా చరిత్ర చదవడం నేర్చుకున్నాను. చరిత్ర చదవడమే కాదు, ఆ ప్లేసెస్ కూడా వెళ్ళినప్పుడు భారతదేశం అంతా తిరిగాను అలాగా. కానీ ఎప్పుడైతే మనం అంటారు చూసారా, మనది మన దగ్గర ఉన్న దాంట్లో మనం పెద్దగా పట్టించుకునే పరిస్థితి ఎప్పుడు ఉండదు, అది తప్ప మిగతా అంతా చూస్తాం.
పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు.
<laughs> కానీ ఎప్పుడైతే ఫీల్డ్ వర్క్లో చేసినప్పుడు అదొక వేరే ఎక్స్పోజర్తో మొన్న ఆ పిల్లల కోసం, ఆ చిన్న పిల్లలు, మైనర్ బాలికలు అది చూశాను, అది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ the my story begins here, ఇక్కడ స్టార్ట్ అవుతుంది నా స్టోరీ. సో అలా స్టార్ట్ అయినప్పుడు అన్న కొంతమంది అన్న వాళ్ళు రావడం, నన్ను అడగడము, తర్వాత వెళ్ళి చూస్తే అసలు నేను మామూలుగా ఆశ్చర్యపోలేదు.